ఈ కార్తీక మాసంలో పుణ్యాన్ని సంపాదించుకునే విధానము అర్చన అభిషేకము దానము ఈ దానములో దీప ప్రజ్వలన దీపదానము విశేషమైనటువంటి ప్రభావం కావున ఈ దీపదానము శాస్త్ర ప్రకారం ఎలా చెప్పబడింది అని అంటే గోధుమ పిండిని కాని లేదా బియ్య పిండిని కాని ముద్దగా చేసి అంటే ఆవు పాలు పేసి ముద్దగా చేసి ఒక ప్రమిదిగా చేయాలి ఆ ప్రమిదిగా చేసినటువంటి దానిలో ముడిపత్తి మనం కొనుక్కోవాలి బయట దొరికేటువంటి ఒత్తులు కాకుండా ముడి పత్తిని కొనుక్కొని మూడు ఒత్తులు చేసి అందులో ఆవు నెయ్యిని కాని నువ్వుల నూనె కానీ వేసి ఆ ఒత్తిని అంతా తడిపి వెలిగించి సూర్యోదయ ఉషహకాలముందు కానీ సూర్యాస్తమయ సంధ్యాకాలముందు కానీ తన స్వగృహంలో కానీ నదీ తీరం ముందు కానీ తటాకము దగ్గరనైనా కానీ విష్ణు శివ దేవాలయం ముందు కానీ కనీసము రావి చెట్టు కిందనైనా కానీ ఒక సద్బ్రాహ్మణునికి సంకల్ప విధానముగా దానము దక్షిణ అనేటువంటిది ఇవ్వాలి ఈ విధంగా దానం చేసినటువంటి మానవుడికి సమస్త యోగాలు కలుగుతాయి పాపములన్నీ నశిస్తాయి ఎలా నశిస్తాయి అంటే ఒక దూది పింజకి ఒక ఈ యొక్క మంట తగిలితే ఏ విధంగా తొందరగా నిప్పు నిప్పుకడిగా తగిలితే ఏ విధంగా దూదంతా కాలిపోతుందో ఆ విధంగా వాళ్ళు అనగా దీపదానము చేసినటువంటి వ్యక్తులు రహస్యముగా జ్ఞానముగా అజ్ఞానముగా ఎవరికీ తెలియకుండా చేసిన పాపములన్నీ కూడా నశిస్తూ నశించిపోతాయి అలాగే కార్తీక పోదమి ఐదవ తారీఖు నవంబర్ ఈ యొక్క పర్వదినాన్ని పురస్కరించుకుని నవంబర్ ఆరో తారీఖు రోజున కాశీ క్షేత్రంలో మీ జాతక రీత్యా కలుగు విద్య నివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి అలాగే రవి బుధ శుక్ర శని గ్రహాల మార్పు కారణం చేత పన్నెండు రాసుల వారికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ దోష నివారణ భూమి ఆరు ఆరో తారీఖు రోజున సర్వదోష నివారణ పూజల హోమాలు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతాయి ఆరో తారీఖు రెండు గంటల లోపల మీ గోత నామాదం నమోదు చేసుకోవచ్చు నమోదు చేసినటువంటి వాళ్ళకి శక్తిపాతం చేసినట్టు కరుంగాల ఇవ్వడం జరుగుతుంది